త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో మహా అన్నదానం. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట గ్రామంలో త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో ఆదివారం రోజున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గత 5 రోజుల నుండి మండప నిర్వాహకులు 54 రకాల ప్రసాదాలు నైవేద్యాలుగా వినాయకుడికి అర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ ఆ గణనాథుని ఆశీస్సులు పొంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియు లడ్డు వేలంపాట జరిగింది.
వాళ్ళంతా వాళ్ళు తీసుకొని ఇచ్చారు. మాకు అప్పుడే అనిపించింది ఏంటంటే మట్టి గణపతి పెట్టి మన మనసులో ఉద్దేశం కరెక్ట్ ఉండి మనం నిజంగా స్వచ్ఛంగా ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు వాళ్ళే అట్రాక్ట్ అవుతారు, వాళ్ళే హెల్ప్ చేస్తారు. సో అందరికీ విన్నపం ఏంటంటే మాకు గుణపాఠం వచ్చింది ఏంటంటే అసలు గణపతి పెట్టామని లాస్ట్ ఇయర్ పెట్టలేము, ఈ ఇయర్ కూడా పెట్టామనుకున్నాము. అనుకోకుండా ఒకటి ఫిక్స్ అయింది ఏంటంటే పెడితే మాత్రం మట్టి గణపతి పెడతామని. నాకు తెలిసి ఆ మట్టి గణపతి నుంచే మాకు మొత్తం అదృష్టం కలిసి వచ్చింది. దయచేసి అందరూ మట్టి గణపతిలే పెట్టడానికి ట్రై చేయండి. పెద్ద పెద్ద పనులు మనం ఎట్లయినా చేయలేము, మనం ఎవ్వరం కోటీశ్వర్లం కాదు. మన చేతిలో ఉన్న చిన్న చిన్న పనులు చేద్దాం. మట్టి గణపతి తెచ్చి పూజ చేసి చెర్లేసిన చిన్న పని మనకి. మనం ఆల్రెడీ చాలా దురదృష్టకరమైన పనులు చేస్తున్నాం. అందులో మళ్ళీ పిఓపి గణపతి పెట్టి చెర్లలేసి అది మొత్తం పొల్యూట్ అయ్యి అవి పశువులు ఆ నీళ్లు తాగి ఆ నీళ్ళని పశువులు తాగి ఆ పాలు ఇస్తాయి, ఆ పాలు మనం తాగి ఇవి అనొద్దు. మా తరఫున విన్నపం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి అందరూ మట్టి గణపతి పెట్టడానికి ట్రై చేయండి. మేము ఈసారి మట్టి గణపతి పెట్టామని మేమేదో తోపమని కూడా మేము అట్లే, మేము ఇంతకుముందు 11 సంవత్సరాలు మేము కూడా మీలానే చేసాం. సో మాకు అనిపించింది మా అందరి తరఫున మీకు విన్నపం చేస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ నుంచి పెద్దోళ్ళు కూడా మీ పిల్లలకు అందరికీ చెప్పండి. వాళ్ళకి మీరు చెప్తే వాళ్ళు మారుతారు. చిన్న చిన్న పిల్లలు గణపతి పెడతారు కదా, మీరు ఇంట్లో చెప్పండి, పెడితే మట్టి గణపతి పెట్టండి రా బాబు, లేకపోతే మేము మీకు ఇంట్లో పైసలు ఇవ్వమని వాళ్ళే పెడతారు. మా యొక్క విన్నపం దయచేసి విసిగిస్తున్నాం అనుకోకండి, ఇది మా తరఫున అందరం చెప్పాలనుకున్నాం, చెప్పేసాం.
మా గల్లీ సభ్యులందరూ కూడా చాలా ధన్యవాదాలు. ఈ గల్లీలో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిర్రు. మేము అడగకముందే ముందుకు వచ్చి అన్ని సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అందరికీ రుణపడి ఉంటాం. అండ్ ప్రతి పిల్లలు పార్టిసిపేట్ చేసిన ప్రతి పిల్లలు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఒక గంట సమయం ఇచ్చిన ప్రతి ఒక్కరు మీ అత్యంత అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు మా అందరి తరఫున అందరికీ ధన్యవాదాలు. జై హింద్.